నమస్తే. జూన్ నెలలో 12 రాసుల వారందరికీ కూడా ఏ రకంగా గ్రహ సంచారం చక్కగా ఎఫెక్ట్స్, మంచి బ్యూటిఫుల్ ఎఫెక్ట్స్తో ముందుకు రాబోతోందని చూసేద్దామా మరి. అయితే మే 18న రాహుకేతుల సంచారం గురించి మనం ఇటీవల వీడియోలో చెప్పుకున్నాం. అది కనుక చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక లింక్ ఖచ్చితంగా ఇవ్వబడుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసి రాహుకేతువుల ప్రభావం చేత, గ్రహ సంచారం చేత మనకి ఈ 12 రాసుల వాళ్ళందరికీ కూడా ఏ రకంగా ఉండబోతుందో మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటున్నాను అంటే రాహుకేతువులు జనరల్గా సంవత్సరంన్నరకి ఒక్కసారి మారే గ్రహాలు. అయితే ఈ సంవత్సరంన్నరకి ఒకేసారి మారే గ్రహాల యొక్క, అంటే పెద్ద పెద్ద గ్రహ మార్పులు ఇవి. రాహు కానీ, కేతు భగవానుడు కానీ, గురు భగవానుడు కానీ, శని భగవానుడు కానీ చాలా పెద్ద పెద్ద గ్రహాలు. అంటే వీళ్ళ తీవ్రత ఎక్కువగా ఉంటుంది మిగతా వాళ్ళ తీవ్రతతో కంటే పోలిస్తే. ఎందుకు మిగతా వాళ్ళందరూ కూడా జనరల్గా తీవ్రత ఉన్నప్పటికీ కూడా ట్రాన్సిట్స్ చాలా ఫాస్ట్గా అయిపోతాయి కాబట్టి తేరుకోవడం చాలా ఈజీ. ఈ నలుగురివి మాత్రం కాస్త తేరుకోవడం కష్టం. సంవత్సరంన్నర, సంవత్సరం, 2.5 సంవత్సరాలు ఈ రకంగా ఉంటాయన్నమాట ఈ నలుగురివి కూడా. కాబట్టి రాహుకేతువుల గ్రహ సంచారం మార్పులు ఎవరైనా చూసి ఉండకుండా ఉంటే కనుక లింక్ ఖచ్చితంగా మీకు ఇవ్వబడుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీ మీ రాశికి ఏ రకంగా ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయనేది మీరు తెలుసుకోవచ్చు. అట్లాగే గురు భగవానుడి యొక్క మార్పులకు కూడా చక్కగా లింక్స్ ఇవ్వబడతాయి. శని భగవానుడి యొక్క మార్పుకు కూడా లింక్స్ ఇవ్వబడతాయి. ఆ మూడు లింక్స్ ఇవ్వబడతాయి. వాటి మీద మీరు క్లిక్ చేసుకోండి. అయితే నెల నెల మనం చెప్పుకునే ఈ రాశి ఫలాల యొక్క గ్రహ సంచార మార్పులు జనరల్గా ఈ అన్ని రాసుల్ని, అన్ని గ్రహాల్ని కూడా తీసుకోవాలి కాబట్టి ఈ నలుగురు గురించి స్పెషల్గా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ నెలలో 6వ తారీఖు అంటే జూన్ 6వ తారీఖు తర్వాత జూన్ 15వ తారీఖు రవి భగవానుడు, బుధ భగవానుడు, కుజ భగవానుడు జూన్ 7వ తారీఖు వీళ్ళందరూ కూడా మారుతారు. సో వాళ్ళ మార్పుల రీత్యా, ఈ నలుగురు మార్పుల రీత్యా ఏ రకంగా ఉండబోతోంది అనేది మనం చాలా చక్కగా చెప్పేసుకుందామా మరి. Mithuna Rasi వారికి జూన్ నెలలో ఏ రకంగా చాలా చక్కగా బ్యూటిఫుల్గా ఈ గ్రహాలన్నీ కూడా మంచి మంచి రిజల్ట్స్ ఇవ్వబోతున్నాయో తెలుసుకుందామా మరి. Mithuna Rasi వారికి మీ రాశి యొక్క అధిపతి వచ్చేసి బుధ భగవానుడు. బుధ భగవానుడు మీకు వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నారు కాబట్టి మీకు 12వ స్థానంలోకి రావడం, అంటే వ్యయ స్థానంలోకి రావడం. తర్వాత కుజ భగవానుడు వచ్చి మీకు తృతీయ స్థానానికి, రవి భగవానుడు మీ రాశి అందే సంచారం గురు భగవానుడితో పాటుగా, శుక్ర భగవానుడు లాభస్థానానికి, తర్వాత శని భగవానుడు మీకు దశమ స్థానానికి, రాహు భగవానుడు మీకు నవమ స్థానానికి అంటే భాగ్యస్థానానికి, కేతు భగవానుడు మీకు తృతీయ స్థానానికి రావడం జరుగుతుంది. అయితే ఆల్రెడీ రాహుకేతులు మారిపోయారు మే 18న. ఆ వీడియో చూడకపోతే చూడొచ్చు. తర్వాత హెల్త్ పరంగా కనుక మనం చెప్పుకున్నట్లయితే ఫస్ట్ హౌస్ ఇమ్యూనిటీకి సంబంధించిన హౌస్ కాబట్టి ఇక్కడ మీ రాశ్యాధిపతిని కనుక చూసినట్లయితే ఇక్కడ ఆయన వ్యయస్థానానికి వచ్చున్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఏమైపోదు. కాకపోతే ఏంటంటే మీరు అంటే కొంచెం చోక్ అవుతూ ఉంటారు. అంటే heart chakra area in terms of general performance of a human being, heart chakra area పరంగా మీకు ఏమవుతుందంటే ఏది చెప్పాలన్నా ఒక భయం, బెరుకు, నార్మల్గా లైఫ్ కండక్ట్ చేయాలన్నా భయం, బెరుకు, ఆలోచన వస్తూనే రాకపోవడం, ఆలోచన వస్తూనే అది ఆగిపోవడం, గొంతులోంచి మాట బయటికి రాకపోవడం, సన్నగా స్కిన్ ఇంచు ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, సన్న చర్మ అంటే బ్యాక్టీరియల్ ఫంగస్ ఇన్ఫెక్షన్ లాంటివి కానివ్వండి, ఇటువంటివి రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా గొంతు ఏరియాలో కానివ్వండి, మెడ భాగంలో కానివ్వండి, వెనక భాగాల్లో ఇలాంటి ఆస్పెక్ట్స్లో జరగడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. అట్ the same time ఇక్కడ మీకు ఏమవుతుందంటే తర్వాత మీకు ఈ నుదుటి మీద అంటే బొట్టు పెట్టుకునే ఆ ప్లేస్లో ఆ మధ్య భాగాల్లో కూడా మీకు కాస్త చర్మం పొట్టు ఉన్నట్టుగా కనపడడం లాంటివి ఇటువంటివి కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. భయం ఏం అక్కర్లేదు, ఒక 20-25 డేస్లో తగ్గిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. మీరు ఇక్కడ అటువంటివి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే, ఎనీవే చేంజింగ్ సీజన్ కూడా కాబట్టి కొంచెం వాటర్ అది కంటామినేషన్ లేకుండా చూసుకుంటే శుభంగా ఉంటుంది. ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే మనకి ఎడ్యుకేషన్ పరంగాను ఇటు మీకు ప్రేమ వ్యవహారాల పరంగాను చూసుకున్నట్లయితే మీకు శుక్ర భగవానుడు పంచమాధిపతి అవుతారు కాబట్టి ఇక్కడ మీకు ఏ రకంగా ఉంటుంది అని అంటే మీకు శుక్ర భగవానుడు వచ్చేసేసి మీకు మేషానికి వస్తున్నారు ఆయన మే 31వ తారీఖు అంతే కదా. సో మీకు ఏ రకంగా ఉంటుందంటే చాలా ఆహ్లాదంగానే ఉంటూ ఉంటుంది, ఇబ్బందికరంగా లేకుండా చాలా చక్కగా మీరు ఏదన్నా చేయాలనుకున్నా, ఏదన్నా ముందుకు వెళ్దాం అనుకుంటున్నా, ఏదన్నా చేయాలనుకుంటున్నా చాలా అంటే లగ్జూరియస్ వేలో స్పెండ్ చేయడము, ట్రావెల్స్కి వెళ్ళడము, లేకపోతే పార్ట్నర్తో ట్రావెల్కి వెళ్ళడం, మీ లైఫ్ పార్ట్నర్తో ఫ్యామిలీతో బాగా ట్రిప్పులు వేయడం కానివ్వండి, లేకపోతే ఏదైనా ఇంటీరియర్స్ మీద బాగా ఖర్చులు పెట్టడం కానివ్వండి, ఏదైనా లగ్జూరియస్ ఐటమ్స్ కొనుగోలు చేయడం కానివ్వండి, హఠాత్తుగా ఖర్చులు పెరగడం కానివ్వండి, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఫ్యాన్సీ ఐటమ్స్ కొనుక్కోవడం కానివ్వండి, బట్టలు మంచి ఫ్యాన్సీ రెస్టారెంట్స్లో భోజనం చేయడం కానివ్వండి, లేకపోతే ఏదైనా ఇంటికి మెరుగులు దిద్దడం కానివ్వండి, ఇటువంటివి జరగడానికి సంపూర్ణ అవకాశాలు అయితే కనబడుతున్నాయి. But at the same time ఇక్కడ మీకు ఇంకో రకంగా కూడా ఎలా ఉంటుంది అని అంటే చెప్పుకున్నట్లయితే మీకు అంటే ఎస్పెషల్లీ కంఠాన్ని యూజ్ చేసి ఉద్యోగాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అంటే వాళ్ళందరికీ కూడా చాలా చాలా బాగుంటూ ఉంటుంది అనమాట. Counselling professions, psychological professions, doctors కానివ్వండి, లేకపోతే టీచర్స్ కానివ్వండి, సంగీత విద్వాంసులు కానివ్వండి, ఆర్ట్ అండ్ ఆర్టిస్ట్ కానివ్వండి, ఇటువంటి వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. Including dancers and including అంటే ఏదైనా కంఠాన్ని ఉపయోగించి మీరు అవతల వాళ్ళకి ఏదైనా విద్య నేర్పిస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా మంచి ఆస్పెక్ట్ అని చెప్పుకోవచ్చు. ప్రేమ వ్యవహారాలకు వచ్చినట్లయితే ఏదైనా ఇంట్రెస్ట్ ఉంది, దాన్ని వ్యక్తపరచలేదు కానీ వ్యక్తపరచుదాం అనుకుంటున్నాము, ఆనందంగా ముందుకు వెళ్ళొచ్చు. కానీ ఓన్లీ if you're serious, అంతేకాని అది ఏది కూడా మనం అవతల వాళ్ళ అంటే ఫీలింగ్స్తో మనం చాలా చక్కగా సీరియస్గా వ్యవహరిస్తే మంచిది. మ్యారేజ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు సప్తమాధిపతి గురు భగవానుడు అవుతారు కాబట్టి మీ రాశి అందే ఉన్నారు కాబట్టి ఇంకా శుభం. గత సంవత్సరంగా మీకు ఏదన్నా కొంచెం డిసప్పాయింట్మెంట్ ఏదన్నా ఉండి ఉన్నా కూడా చాలా చక్కగా క్లాసులు పీకడానికి మీ మీ జీవిత భాగస్వాములకి ఇది మంచి టైం అనమాట. అంటే కూర్చోబెట్టి క్లాసులు పీకేస్తూ ఉంటారనమాట Mithuna Rasi వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం. అంటే బాగా బ్రెయిన్ వాష్ చేయడం కానివ్వండి, అయితే ఇక్కడ మీరు చాలా చక్కగా కమ్యూనికేటివ్ పరంగా ఉండడం కానివ్వండి, ఒకరికొకరు మంచి చెడు చెప్పుకోవడమే కదా మ్యారేజ్ అనే ఇన్స్టిట్యూషన్. ఇంకా అంతకంటే వేరే పవిత్రమైన అర్థం లేదు కదా దానికి. సో కాబట్టి అంత బ్యూటిఫుల్ ఇన్స్టిట్యూషన్లో ఉన్నవాళ్ళు ఒకరికొకరు మంచి చెడులు నేర్పించుకుంటూ చక్కగా చెప్పుకుంటూ మంచి నడవడికతో ముందుకు వెళ్ళిపోయే టైం అన్నమాట ఇది. ఎవరికైనా మనస్పర్ధలు వచ్చుంటే, అంటే లైట్ హార్టెడ్గా మనం మాట్లాడుకుంటాం కాబట్టి అప్పుడప్పుడు జోకులు వేసుకుంటూ ఆ రకంగా మాట్లాడుకుంటే మంచిది. అంతేగాని మీకు తెగదింపులు అయిపోతాయి, మీకు ఇది ఇంకేదో అయిపోతుంది అని మిమ్మల్ని భయపెట్టేసేస్తే మీరు అనవసరంగా కంగారు పడిపోతూ ఉంటారు. గత సంవత్సరంలో ఎవరైనా అంత దూరం కనుక వెళ్ళిపోయి ఉంటే ఇప్పుడు దయించి మళ్ళీ ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే భగవంతుడు కుదిర్చిన ఆ బంధాన్ని తెంపడానికి మనం ఎవరం? సో కాబట్టి వాళ్ళు నిజంగా చాలా ప్రేమపూర్వకంగా ప్రవర్తించుండి మనదేమన్నా తప్పై ఉంటే వెళ్ళి మనం క్షమాపణ అడగడంలో తప్పలేదు కదా. సో కాబట్టి ఒకసారి కూర్చుని మాట్లాడేస్తే అయిపోతుంది. కెరియర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీకు నవమ స్థానానికి మీకు అధిపతి వచ్చి శని భగవానుడు, దశమ స్థానానికి వచ్చేసి మీకు గురు భగవానుడు అవుతారు. అయితే ఇక్కడ మీకు శని భగవానుడు మీకు దశమ స్థానాన్ని చూడడము, గురు భగవానుడు మీ రాశి అందే సంచారం చేయడం మంచిదే. శని భగవానుడు మీకు దశమాన్ని చూస్తూ వ్యయం మీద కూడా చూపడుతుంది కాబట్టి ఇక్కడ ఎలా ఉంటుందంటే మీకు వర్క్ అనేది చాలా డిసప్పాయింటెడ్గా, చాలా స్టాగ్నెంట్గా, చాలా స్లోగా వెళ్తూ ఉంటుంది. 2.5 years delays ఎక్కువ ఉంటాయి, హడల్స్ ఎక్కువ ఉంటాయి, ఆబ్స్టికల్స్ ఎక్కువ ఉంటాయి. నిన్నటిదాకా పొగిడిన బాస్ ఇవాళ పొగడ్డు. ఆయనకి మనల్ని చూస్తేనే అదొక రకమైన భావనలు కలుగుతూ ఉంటాయన్నమాట. సో వాటిలన్నిటినీ మనం చాలా చక్కగా పేషెంట్గా మనం టీమ్ చేసుకుంటూ వాటిని మనం చాలా చక్కగా శ్రద్ధగా దాన్ని కూడా, అంటే పొగిడినప్పుడు మనం ఎంత ఆదరంగా మనం ప్రవర్తించాము, ఇప్పుడు పొగడనప్పుడు కూడా మనం అంతే ఆదరంగా దాన్ని స్వీకరిస్తూ మనం ఇంకేదన్నా మనల్ని మనం కనుక మార్చుకోదలుచుకుంటే ఆర్గనైజేషన్కి బెనిఫిట్గా మనం చక్కగా చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోవడం తప్ప ఇక్కడ పెద్దగా చేసేదేం లేదు. హఠాత్తుగా నిర్ణయాలు తీసుకుని ఉద్యోగాలు మానకండి, తొందరగా రావడానికి కూడా అవకాశాలు ఉండవు, లేట్ అవ్వడానికి కూడా అవకాశాలు ఇక్కడ ఉంటూ ఉంటాయి. ఈజీ క్యాచ్ లాగా జాబ్స్ వస్తాయి, ఈజీ క్యాచ్ లాగా వచ్చినవి ఈజీగా పోతాయి. సో కాబట్టి శ్రద్ధగా మనం చాలా చక్కగా ట్రై చేసి చేయడమే మంచిది.
And take your jobs very seriously Mithuna Rasi. These 2.5 years please don't play around. ఎందుకంటే గత 2.5 years ఉన్నట్టయితే ఈ 2.5 years ఉండదు. Mithuna Rasi, మిథున్ లగ్న బోత్. బిజినెస్ పరంగా కనుక చెప్పుకున్నట్లయితే మీకు దశమాన్ని చూస్తూ గురు భగవానుడు కూడా మీకు రాశి అంటే ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే anybody in terms of food business, anybody in terms of sweets business, food business, Vidya, educational institutions, tuition points, ఇటువంటివి ఏమైనా ఉన్నట్లయితే కనుక వాళ్ళందరికీ కూడా చాలా బ్రైట్ టైం అని చెప్పుకోవాలి. మీరు ఎక్స్పాండ్ చేయదలుచుకుంటే చాలా చక్కగా ఎక్స్పాండ్ చేయొచ్చు. చాలా మీరు ఎంతో చక్కగా నైపుణ్యంతో, ఇంటలెక్చువల్ కెపాసిటీతో మీరు ఐడియాలజీని చాలా చక్కగా యూజ్ చేసి మీరు ముందుకు వెళ్ళి ఎక్స్పాండ్ చేయదలుచుకుంటే చేసుకోవచ్చు. మాధవి ఫండింగ్ చేయొచ్చా, ఎక్కువ ఫండ్ పంప్ చేయొచ్చా? ఆనందంగా చేయొచ్చు. But at the same time disclaimer ఏమవుతుంది, మీకు రాహు భగవానుడు సపోర్ట్ ఉంది, నేను కాదనడం లేదు. కాకపోతే శని భగవానుడిని మనం మిస్ చేయొద్దు. సో కాబట్టి ఎక్కడైతే మీరు ఫండ్ చేయాలనుకుంటున్నారో, ఎటువంటి టైమ్స్లో చేయాలనుకుంటున్నారో ఒకసారి చెప్పించుకుని చేసుకుంటే మంచిది. ఎందుకంటే మన రాంగ్ టైంలో కనుక ఫండ్ ఇన్వెస్ట్మెంట్ చేసి అది తర్వాత కనుక ఇరుక్కున్నట్లయితే కనుక మనకు అది ప్రాబ్లం అవుతుంది. అందుకని అలా కాకుండా మీకు మీ టైమ్స్లో అంటే గోచారరీత్యా మీకు ఎటువంటి శుభ ఫలితాలు ఇచ్చే టైం ఉందో ఆ టైం నేను చెప్పడం జరుగుతుంది కాబట్టి శుభంగా ముందుకు వెళ్ళడానికి కూడా ఆస్కారాలు ఉంటాయి. అయితే మీరు మీ ఇండివిజువల్ జాతకాలు కనుక చెప్పించుకోదలుచుకుంటే కనుక స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. శుభం భూయాత్.